నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. సాయినాథాయ నమః. పరమాచార్య కంచి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి పాదపద్మాలకు అంజలి ఘటిస్తూ ఈనాటి శీర్షిక సన్యాసి తొమ్మిదో తిరుకళ్యాణం. అంటే సనాతన సనాతన ధర్మంలో కళ్యాణం అన్నది ఒక యోగం. అందులో ఉండే చిక్కులు, కళ్యాణ యోగం ఎందువల్ల ఉండదు, అందులో వచ్చేటువంటి అడ్డంకులు అవి ఎలా ఉంటాయి, ఏవో కొన్ని దోషాల వల్ల వస్తాయి అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ దోషాలకి పరిహారం ఎలా ఉంటుంది, వాటిని స్వామివారు ఎలా సూచించారు, తద్వారా భక్తుల యొక్క కళ్యాణం, భక్తుల యొక్క సంక్షేమం ఎలా జరిగింది, దానికి మహాస్వామి వారు ఎలా తోడ్పడ్డారు అన్నది ఈ వ్యాసం. ఈ వ్యాసాన్ని రచించింది ఈ వ్యాసాన్ని రచించింది శ్రీ రమణి అన్న. శక్తి వికటన్ అనేటువంటి ఒక తమిళ తమిళ వ్యాసాల నుంచి సంగ్రహించింది. అది సాయం సంధ్యా సమయం. మహాస్వామి వారి దర్శనం కోసం శ్రీమఠంలో చాలా మంది భక్తులు వేచి ఉన్నారు. మహాస్వామి వారు తమ గదిలో నుండి బయటికి వచ్చి మామూలుగా వారు కూర్చునే స్థలంలో గోడకు చేరి కూర్చున్నారు. భక్తులు ఒక్కరొక్కరుగా మహాస్వామి వారికి సాష్టాంగం చేసి వారిని ప్రార్థించి తమ కష్టాలను తీర్చవలసిందిగా వేడుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. స్వామివారేమో వారికి తగిన సూచనలు ఇచ్చి ఆశీర్వదించి ప్రసాదం ఇచ్చి పంపుతున్నారు. రాత్రి ఎనిమిదిన్నర అయ్యేటప్పటికీ మహాస్వామి వారి దర్శనం ముగించుకుని భక్తులందరూ వెళ్ళిపోయారు. స్వామివారు తమ గదిలోనికి వెళ్ళడానికి లేస్తూ ఉండగా దంపతులు ఒకరు తొందర తొందరగా వచ్చారు. వారి వెంట ఒక అమ్మాయి కూడా వచ్చింది. అందరూ మహాస్వామి వారికి సాష్టాంగం చేసి వెంట తెచ్చిన నాలుగు పెద్ద పెద్ద సంచులలో నుంచి పదార్థాలను తీసి అక్కడ ఉన్న పెద్ద పళ్ళెంలో పెట్టి మహాస్వామి వారికి సమర్పించారు.
మహాస్వామి వారు ఆ పళ్ళాల్లో ఉన్న కలకండ, జీడిపప్పు, పిస్తా, బాదం, ఎండు ద్రాక్ష, ఖర్జూరం మొదలైన వాటిని కొద్దిసేపు చూసిన తర్వాత వాటిని తెచ్చిన వారిని చూసి చాలా సంతోషంతో, అరెరే, మన విశ్వనాథన్ అమెరికా నుండి ఎప్పుడొచ్చావు? నీ భార్య కూడా వచ్చిందా? భేష్ భేష్, చాలా సంతోషం. అందరూ బాగున్నారా? ఏమి, ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు? కుమార్తె పెళ్లి గురించి ఏమైనా శుభవార్తతో వచ్చావా? అవును, నీ పక్కన నిల్చుంది నీ కూతురు కాదు? ఓహో, పెళ్లి సంబంధం కుదుర్చుకుని వచ్చావా? విశ్వనాథ, మరి ఈ పళ్ళాల్లో వివాహ పత్రిక లేదే అని అడిగారు మహాస్వామి వారు. అంతే, ఒక్కసారిగా ముగ్గురు మహాస్వామి వారి పాదాలపై పడి గట్టిగా రోదిస్తూ గట్టు తెగిన నదిలాగా ఏడవడం మొదలుపెట్టారు. మహాస్వామి వారికి అర్థం కాలేదు. కొంచెం నిదానించి ఆప్యాయతతో, ఏంటి విశ్వనాథ, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? ఎందుకు చిన్నపిల్లల్లా ఏడుస్తున్నారు అని అడిగారు. వెంటనే విశ్వనాథన్ గట్టిగా లెంపలేసుకుని ఆతృతతో, శివ శివ, అపచారం అపచారం, అలాంటిదేమీ లేదు స్వామి. మీరు పెళ్లి నిశ్చయమైందా, పెళ్లి పత్రిక ఏది అని అడగగానే మేము మా బాధని ఆపుకోలేకపోయాం స్వామి. స్వామి, నా కూతురికి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు. మేము తనకి పెళ్లి చేయాలని పదిహేడవ సంవత్సరం నుండి సంవత్సరానికి రెండు నెలలు ఇక్కడ ఉండి అమ్మాయిని వెతుకుతున్నాం. కానీ ఇంతవరకు ఒక్క సంబంధం కూడా కుదరలేదు. ఏదో కారణం చేత సంబంధాలు తప్పిపోతున్నాయి. చదువు, అందం, ఐశ్వర్యం అన్నీ ఉన్నా అదృష్టం లేదు స్వామి అని మరలా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు రాత్రి తొమ్మిదిన్నర అయింది. మహాస్వామి వారికి పరిస్థితి అర్థమైంది. అతన్ని స్థిమితపరచడానికి, సరే బాధపడకు, రండి వచ్చి మీ ముగ్గురు ఇక్కడ కూర్చోండి అని వారి ముందున్న స్థలం చూపించారు స్వామి. ముగ్గురు అక్కడ కూర్చున్నారు. మహాస్వామి వారు మాట్లాడుతూ, విశ్వనాథ, నాకు తెలుసు నువ్వు ఎన్నో దేవాలయాలకి, చెరువులకి, ఎందరో పేదలకి దాన ధర్మాలు చేశావు. నీకు ఇంతటి మానసిక వేదన. సరే, నువ్వు అమెరికా వెళ్ళి స్థిరపడి ఎన్ని సంవత్సరాలైంది?
ఇరవై ఏళ్ళు స్వామి, విశ్వనాథన్ బదులిచ్చాడు. మహాస్వామి వారు అమ్మాయిని చూపిస్తూ చిరునవ్వుతో, ఈమె నీ ఒక్కగానొక్క కూతురు కదా, ఏమిటి పేరు అని అడిగారు. విశ్వనాథన్ తన చేతిని నోటికి అడ్డంగా పెట్టుకుని, అవును స్వామి, ఈమె ఒక్కతే, పేరు అపర్ణ అని బదులిచ్చారు. ఈమె జాతకాన్ని ఎవరైనా జ్యోతిష్కులకు చూపించావా? చాలా మందికి చూపించాను స్వామి. ప్రతి ఒక్కరూ ఏదో దోషం ఉందని చెప్తూ కొన్ని నివారణలు చెప్పారు. వారు చెప్పినవన్నీ చేశాం. ఏమేమి చేశారు అని అడిగారు స్వామివారు. పితృదోష పరిహారార్థం రామేశ్వరంలో తిలహోమం, కంజనూరులో శుక్రప్రీతి, తిరునాగేశ్వరంలో రాహుప్రీతి, ఆలంగుడిలో గురుప్రీతి, కుర్తాళం దగ్గరలోని తిరుమంజనిలో ప్రత్యేక పూజ, తిరునల్లార్లో నళతీర్థంలో స్నానం, ఇంకా శని ప్రీతి, ఇలా ఎన్నో చేశాము స్వామి. అతను ముగించులోగా మహాస్వామి వారు అడ్డుపడుతూ, అయినా ఫలప్రాప్తి లేదు అంటావు అని అన్నారు. స్వామివారు విశ్వనాథన్ భార్యతో, అమ్మాయి పెళ్లికి కావలసిన నగలన్నీ చేయించారా అని అడిగారు. అన్నీ సిద్ధం చేశాం స్వామి అని ఆమె బదులిచ్చింది. భేష్ భేష్, ఎన్ని సవర్ల బంగారం పెడుతున్నారు అమ్మాయికి అని అడిగారు. ముప్పై సవర్లతో ఆభరణాలు చేయించాం, దాంతోపాటు ఇరవై సవర్లతో మరి రెండు సెట్లు చేయించాం అని విశ్వనాథన్ అన్నారు. ఆ రెండు సెట్లు ఎవరి కోసం? స్వామి, అపర్ణ పెళ్లి కుదిరితే తన పెళ్లితో పాటు మరో ఇద్దరు పేద అమ్మాయిలకు కూడా మేమే మొత్తం ఖర్చు భరించి పెళ్లి చేద్దామని అనుకున్నాం. అందుకే వేరే ఆభరణాలు కూడా చేయించాం. కానీ అపర్ణ పెళ్ళే కుదరడం లేదు స్వామి అని విశ్వనాథన్ బోరున విలపించాడు. అప్పుడు సమయం పదిన్నర కావస్తోంది. మహాస్వామి వారు కొంచెం ఆలోచించి విశ్వనాథంతో, ఎన్ని రోజుల్లో మీరు అమెరికా తిరిగి వెళ్ళాలి అని అడిగారు. ఇరవై రోజుల తర్వాత స్వామి. భేష్ భేష్. మహాస్వామి సంతోషించి, మీరు భోజనం ముగించారా అని అడిగారు. ఇంకా లేదు అని విశ్వనాథన్ అన్నాడు. మహాస్వామి వారు వంటవాడికి కబురు పంపి వాడు రాగానే ఏముంది అని అడిగారు. అన్నం, ఉప్మా, గుమ్మడికాయ సాంబారు ఉంది అని అన్నాడు. మహాస్వామి విశ్వనాథన్ కుటుంబాన్ని వంటశాలలోకి వెళ్ళి భోజనం చేసి రమ్మని ఆదేశించారు. వారు వచ్చే వరకు స్వామివారు అక్కడే ఉన్నారు. అప్పుడు రాత్రి పదకొండు గంటలైంది.
వారు విశ్వనాథాన్ని ఆప్యాయంగా చూస్తూ, విశ్వనాథ, నీకు గొప్ప హృదయం ఉంది. నీ కుమార్తె పెళ్లితో పాటు ఇంకో ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేయాలని నగలు కూడా సిద్ధంపరుచుకుని ఉన్నావు. నీది చాలా విశాల హృదయం. కామాక్షి నిన్ను తప్పక రక్షిస్తుంది అని అతన్ని అనునయించారు. తరువాత అతనితో, ఒక పని చెయ్యి. రేపు ఉదయం కుటుంబ సమేతంగా తిరువాణక్కైవల్ వెళ్ళు. అక్కడ అఖిలాండేశ్వరి అమ్మవారికి, జంబుకేశ్వరునికి అభిషేకం చేయించు. అఖిలాండేశ్వరి అమ్మవారి చెవులకు సువర్ణ శ్రీచక్ర తాటంకాలు అలంకరించబడి ఉంటాయి. మీ అమ్మాయి అపర్ణకు చెప్పు, కళ్ళు ఆర్పకుండా ఆ తాటంకాలను చూస్తూ తనకు వివాహం త్వరగా జరగాలని కోరుకోను. మీ అమ్మాయి అపర్ణకు చెప్పు, కళ్ళు ఆర్పకుండా ఆ తాటంకాలను చూస్తూ తనకు వివాహము త్వరగా జరగాలని ఆ అమ్మని కోరుకొమ్మను. ఇక్కడ తాటంకాలంటుంటే లలితా సహస్రనామంలో ఒక అమ్మవారి స్తోత్రం జ్ఞాపకం వస్తుంది. తాటంక యుగళీభూత తపనోడుప మండల. అమ్మవారు లలిత అమ్మవారి తాటంకాలు ఎంత శక్తి గలవో. తాటంక యుగళీభూత తపనోడుపు మండల. అది చేసిన తర్వాత విశ్వనాథన్ ఉత్సాహంతో స్వామివారి మాటలకు అడ్డుపడుతూ, స్వామి, మా ఇంటి దైవం అఖిలాండేశ్వరి అమ్మవారే అని చెప్పాడు. భేష్, అలాగైతే మరీ మంచిది. రేపు ఉదయమే మీరందరూ వెళ్ళి పనిచేయండి. అక్కడ నుండి తిరుమల వెళ్ళి స్వామివారికి కళ్యాణోత్సవం చేయించి స్వామిని ప్రార్థించండి. అంతా సరిపోతుంది. మీరు తెచ్చిన ఈ పదార్థాలన్నీ ఆ అఖిలాండేశ్వరి అమ్మవారికి సమర్పించండి అని మహాస్వామి లేచి నిలబడ్డారు. వారందరూ స్వామికి సాష్టాంగం చేశారు. విశ్వనాథన్ స్వామివారి వైపు చూసి సంకోచిస్తూ, స్వామి, నా కుమార్తెకి పదిహేడు సంవత్సరాల వయస్సు నుండి నేను ఎప్పుడూ ఇక్కడికి వచ్చినా తిరుమల శ్రీనివాసునికి కళ్యాణం చేయిస్తున్నాను. ఇప్పటిదాకా ఎనిమిది సార్లు చేయించాను అని అన్నాడు. సరే విశ్వనాథ, పోయిందేముంది, ఈ సన్యాసి కోసం తొమ్మిదోసారి చేయించు. సరి విశ్వనాథ, అధనాళ ఎన్నో కురంజుడా పోరుదు ఇంద సన్యాసి సొల్లదుగాగా ఒంబతవదు తడవయ్యై నడతివయ్యన్ అని మహాస్వామి నవ్వుతూ తమ గదిలోకి వెళ్ళిపోయారు. రెండు రోజుల తర్వాత విశ్వనాథన్ కుటుంబం మహాస్వామి వారు చెప్పినట్టు తిరువాణ తిరువాణై రెండు రోజుల తర్వాత విశ్వనాథన్ కుటుంబం మహాస్వామి వారు చెప్పినట్టు తిరువానైక్కవల్లో అభిషేకము, తాటంక దర్శనము కావించుకుని తిరుమలకు వెళ్ళారు. ఆ రోజు కళ్యాణం చేయించే ఆర్జిత భక్తులు చాలామంది ఉన్నారు. కళ్యాణం జరిగే చోట భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. విశ్వనాథన్ కుటుంబం ఆ హాలు మధ్యలో ఒక మూలలో కూర్చుని ఉన్నారు. అక్కడ ఉన్న వైఖానస అర్చకులు స్వామివారి కళ్యాణాన్ని వేదోక్త మంత్రాలతో అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. వారి మంత్రోచ్చారణ తారాస్థాయికి చేరి ప్రాంగణమంతా ప్రతిధ్వనిస్తోంది. విశ్వనాథన్ భారమైన హృదయంతో, తండ్రి శ్రీనివాస, ఇది నీకు న్యాయమా? ఇది నీకు ధర్మమా? నీవు నీ కళ్యాణాన్ని ప్రతిరోజు ఇంత వైభవంగా జరిపించుకుంటావు. మరి నా కూతురు అపర్ణ ఏం తప్పు చేసిందని తనకి తగిన వరుణ్ణి ఇచ్చి పెళ్లి జరిపించడం లేదు అని గట్టిగా ఏడుస్తున్నాడు. అతని భార్య కూతురు కూడా శోకిస్తున్నారు. విశ్వనాథన్కి దగ్గరలోనే ఒక కుటుంబం కూర్చుని ఉంది. ఆ కుటుంబం యజమానికి ఒక యాభై ఐదు సంవత్సరాల వయస్సు ఉంటుంది. అతను ఆప్యాయంగా విశ్వనాథన్ని వెన్ను నిమురుతూ, అయ్యా, నా పేరు వైద్యనాథన్, మాది మద్రాసు. నేను చాలాసేపటి నుంచి మిమ్మల్ని గమనిస్తున్నాను. ఇంత వైభవంగా ఆ శ్రీనివాసుని కళ్యాణం జరుగుతూ ఉంటే ఆనందంగా వీక్షించకుండా ఎందుకు ఎందుకు ఇలా మీరు ఏడుస్తున్నారు అని అనునయించారు. విశ్వనాథన్ ఆయన మాటలకు కొంచెం నెమ్మదించి తన బాధనంతా ఆయనతో పంచుకుని కాస్త కుదుటపడ్డాడు. వైద్యనాథన్ వెనుకకు తిరిగి అపర్ణను చూశాడు. అతనికి ఆ అమ్మాయి మంచి గుణవంతురాలు అనిపించింది. వైద్యనాథన్ అతన్ని, మీ గోత్రం ఏమిటి అని అడిగాడు. వాధూలస గోత్రం, మాది శ్రీవత్స. మరి మీ అమ్మాయి వయసు ఎంత అని అడిగాడు. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు. ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని విశ్వనాథన్ అడిగాడు. అందుకు వైద్యనాథన్, ఈ కళ్యాణం అయిపోనివ్వండి, మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మీతో మొత్తం చెప్తాను అన్నాడు. కళ్యాణం ముగించుకుని అందరూ ప్రసాదం తీసుకుని వైద్యనాథన్ ఉంటున్న అతిథి గృహానికి విశ్వనాథన్ కుటుంబాన్ని పిలిపించుకుని వెళ్ళాడు. అక్కడ విశ్వనాథంతో, మేము తంజావూరు పక్కన ఉన్న మేలత్తూరు వాళ్ళం. నేను ఇప్పుడు మద్రాసులోని రక్షణ శాఖలోని పద్దుల విభాగంలో పనిచేస్తున్నాను. నాకు ఒక్కడే కొడుకు, పేరు శ్రీనివాసన్, వయస్సు ఇరవై ఆరు సంవత్సరములు. వాడు అమెరికాలోని ఫోర్డ్ మోటార్స్లో పనిచేస్తున్నాడు. రేపు తనకు సెలవు పైన మద్రాసు వస్తున్నాడు. గత మూడేళ్లుగా అమ్మాయి కోసం వెతుకుతున్నాం. మేము కామకోటి మఠానికి భక్తులం. మూడు నెలల క్రింద మహాస్వామి వారిని దర్శించి అబ్బాయికి పెళ్లి కావట్లేదు అని అడిగితే తిరుమలకు వెళ్ళి శ్రీనివాసుని కళ్యాణం చేయించమన్నారు. ఆ అదృష్టం ఇప్పుడు వచ్చింది. ఆయన అనుగ్రహం ఉంటే మీ అమ్మాయి మా కోడలు అవుతుంది అని చెప్పాడు. వాళ్ళు పిల్లల జాతకమును తీసుకుని తిరుమలలోనే ప్రముఖ జ్యోతిష్కులకు చూపించారు. ఆశ్చర్యంగా వారి ఇద్దరి జాతకాలు పది అంశాలలో కూడా చక్కగా కుదిరాయి. ఇరు కుటుంబాల వారు సంతోషంగా ఆ రాత్రికే చెన్నై బయలుదేరారు. మరుసటి రోజు శ్రీనివాసన్ అమెరికా నుండి వచ్చాడు. అతనికి అపర్ణ నచ్చింది. అపర్ణ కూడా అబ్బాయి నచ్చాడు. పదిహేను రోజుల్లో ముహూర్తాలు పెట్టుకుని చెన్నైలోని రాజేశ్వరి కళ్యాణ మండపంలో వివాహం చెయ్యాలని నిశ్చయించుకున్నారు. ఇరు కుటుంబాల వారు మహాస్వామి వారి దర్శనానికి కంచికి వెళ్ళారు. ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల రాత్రి తొమ్మిది గంటలకు మహాస్వామి వారి దర్శనం లభించింది. విశ్వనాథన్, వైద్యనాథన్ కుటుంబాలు మహాస్వామి వారికి సాష్టాంగ ప్రణామాలు చేసి విశ్వనాథన్ మహాస్వామి వారికి తను తెచ్చిన పదార్థాలని సమర్పించాడు. వైద్యనాథన్ వారి వెనుక నిల్చున్నారు. మహాస్వామి వారు కొద్దిసేపు విశ్వనాథన్ని చూసి చిన్నగా నవ్వి, ఏం విశ్వనాథ, ఈ సన్యాసి కోసం తొమ్మిదోసారి శ్రీనివాసునికి కళ్యాణం చేయించగానే ఫలం సిద్ధించి అమ్మాయి వివాహం నిశ్చయమైందా? భేష్ భేష్, నీ కుమార్తె అపర్ణ చాలా అదృష్టవంతురాలు అని గట్టిగా నవ్వారు. వారందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు మహాస్వామి వారు, విశ్వనాథ, ఈ రోజు నువ్వు ఆ రోజు నువ్వు బాధపడడం చూసి ఆలోచించి మీ అమ్మాయికి జన్మాంతర వివాహ ప్రతిబంధక దోషం ఉన్నది అని గ్రహించాను. దాని పరిహారం కొరకే అఖిలాండేశ్వరి అమ్మవారి తాటంక దర్శనం తొమ్మిదోసారి శ్రీనివాసునికి తిరుకళ్యాణం చేయించు అని చెప్పాను. అర్థమైందా అని అన్నారు. మహాస్వామి వారు మరలా, నీకు కాబోయే వియ్యంకులు ఎవరు, వాళ్ళది ఏ ఊరు అని అడిగారు. విశ్వనాథన్ వెనుక నిల్చుని ఉన్న వైద్యనాథన్ ముందుకు వచ్చి స్వామివారికి సాష్టాంగం చేసి, నేనే స్వామి, వీరికి కాబోయే వియ్యంకుణ్ణి, తామి అనుగ్రహం అన్నాడు. మహాస్వామి వారు ముక్కు మీద వేలేసుకుని, ఎవరు? ఓ మేలట్టూరు వైద్యనాథన్. ఏం వైద్యనాథ, మూడు నెలల క్రితం నువ్వు వచ్చి అమెరికాలో ఉన్న మీ అబ్బాయికి సంబంధం కుదరడం లేదు అన్నావు. నిన్ను తిరుమల వెళ్ళి శ్రీనివాసుని కళ్యాణం చేయించుకోమన్నాను కదా, ఎప్పుడు జరిపించావు కళ్యాణం అని అడిగారు. ఇద్దరము ఒకే రోజే శ్రీనివాసుని కళ్యాణం చేయించుకున్నాం స్వామి. సంబంధం కూడా అక్కడే నిశ్చయించుకున్నాం. అంతా మీ ఆశీర్వాదం స్వామి అనే మాటలు గాద్గదికమై మహాస్వామి వారికి చెప్పారు. సంతోషంగా ఉండండి అని మహాస్వామి వారు వారిని మనస్ఫూర్తిగా దీవించారు. అప్పుడు సమయం పది గంటలైంది.
మహాస్వామి వారు నవ్వుతూ, ఆలస్యం అవుతోంది విశ్వనాథ, వంటవాళ్ళు చెప్పారు మఠంలో ఈరోజు కూడా అన్నం ఉప్మా గుమ్మడికాయ సాంబారు చేశారట, మీరందరూ ఇక్కడే పలహారం చేయండి అని చెప్పి అందరినీ ఆశీర్వదించి పంపించారు. ఈ వ్యాసం శ్రీ రమణి అన్న శక్తి విటన్ వికటన్ అనేటువంటి మ్యాగజైన్లో నవంబర్ ఇరవై రెండు వేల ఆరున ప్రచురితమైంది. మహాస్వామి వారి వైభవం ఏమని చెప్తాం, ఏ నోళ్ళ చెప్తాం? స్వామివారికి భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ తెలుసు. ఒక మనిషి యొక్క అన్ని జన్మలు, పాతవి, జరుగుతున్నవి, జరగబోయేవి అన్నీ తెలుసు. ఎవరికి ఏ దోషాలు ఎలా ఉన్నాయో తెలుసు. ఎవరిని ఎవరిని ఎక్కడెక్కడ ఎలా కలపాలో తెలుసు. వారి దోషాలకి స్వామివారిని పరిపూర్ణంగా శరణు వేడి నమ్ముకుంటే వాళ్ళకి ఇచ్చే వరం ఎంత చక్కటి వరం, అన్నీ ఎలా కలుస్తాయి. ఇంతటి లీలామానుష వేషధారి ఈ స్వామి. వారిని ఎలా ఎన్నిసార్లు తలుచుకుంటే వారు భక్తులకి చూపించిన అనుగ్రహం, వారు ఆశీర్వదించిన భక్తులు ఎంతటి ధన్యులు. ఇలా చెప్పుకుంటూ పోతే మహాస్వామి వారి లీలలకు మహిమలకు అంతే లేదు. నమస్కారం. ఇంకొక్కసారి మంచి వీడియోతో మళ్ళా మీ ముందుకి. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి పాద పద్మాలకి అంజలి ఘటిస్తూ, ఆ శ్రీనివాసుడికి అంజలి ఘటిస్తూ నమస్కారం.